ఇప్పుడు వచ్చేసి రష్యాలో బయటకు వెళ్తున్నాం. మ్యాచెస్ అయితే దారుణంగా ఓడిపోయినాం, రెండు మ్యాచ్లు ఓడిపోయినాం. సో ఇప్పుడు వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఏదో ప్లేస్ పేరు చెప్పిళ్ళు మర్చిపోయినా, అంటే తెలియదు కాదు మర్చిపోయినా. సో ఇప్పుడు మెట్రోలో వెళ్తున్నాం. రష్యన్ మెట్రో కూడా చూపిస్తే ఎట్లుంటుందో, అండర్ గ్రౌండ్ మెట్రో. సో వెళ్దాం గాయస్. మెట్రో గాయస్ ఇది వచ్చేసి ఆరం అపార్ట్మెంట్స్ అన్నమాట. ఇక్కడ ఇండివిజువల్ హౌసెస్ తక్కువ, అన్ని అపార్ట్మెంట్సే ఉంటాయి, అన్ని ఇట్లాంటి అపార్ట్మెంట్స్. గాయస్ ఇప్పుడు వచ్చేసి అయితే అండర్ గ్రౌండ్ వచ్చినాము, మెట్రో అండర్ గ్రౌండ్ మెట్రోకి వచ్చినాము రష్యాలో. సో రష్యాలో మెట్రో వచ్చింది, వెళ్ళాలి. గాయస్ ఇప్పుడు వచ్చేసి మనము ఏదో ప్లేస్కి వచ్చినాము, నాకు పేరు తెలియదు. అండ్ మెట్రోలో వీడియో తీయద్దట, సో తీయలేదు. సో బిల్డింగ్స్ చూడండి గాయస్, ఆర్కిటెక్చర్ బాగుంది. ఆ బిల్డింగ్ చూడండి, ఈ బిల్డింగ్ రౌండ్ ఉంది. ఈడ ఫొటోస్ దిగుతులు మన వాళ్ళు, ఫొటోస్ దిగుతులు. సో అటు షాపింగ్ ఉందట ముంగట మార్కెట్, సో దాంట్లోకి వెళ్తాం. ఇప్పుడు వచ్చేసి మేము ఒక ప్లేస్కి వచ్చినాం, చూస్తే బాగున్నాయి బిల్డింగ్స్. ఈ బిల్ ఇది చూడండి, నా వెనకాల ఉంది చూడండి, నా వెనకాల నా వెనకాల ఆ బిల్డింగ్స్ చూడండి, అది చూడండి గైస్, ఆ బిల్డింగ్ చూడండి, అక్కడికి వెళ్దాము. సో ఇప్పుడైతే మేము ముంగట ఉన్న ప్లేస్ ఇక్కడికి వెళ్తున్నాం, ఈ ప్లేస్కి. చలో గాయస్ దగ్గరికి వచ్చేస్తున్నాము, అది ఆ బిల్డింగ్. సో ఫొటోస్ దిగుతున్నాం ఇక్కడ అందరం, మంచిగా వస్తున్నాయి. కావాలంటే ఇన్స్టాగ్రామ్లో చెక్అవుట్ చేసుకోవచ్చు ఆ ఫొటోస్. ఈ ప్లేస్ నేమ్ వచ్చేసి రెడ్ స్క్వేర్ అట, బాగుంది మాస్కోలో రెడ్ స్క్వేర్. గాయస్ ఈ ప్లేస్ పేరు రెడ్ స్క్వేర్ అట. సో అటు నుంచి అయితే ఇంకో ప్లేస్కి వచ్చిన, ముంగట బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ క్రేజీ ఉంది, చూపిస్తా. గైస్ రోబోట్ కాఫీ వేయడం చూస్తారా, చూపిస్తా చూడండి. రోబోట్ కాఫీ వస్తుంది అక్కడ, వెళ్తలేం అక్కడికి. వ్యూ చూడండి గైస్, అది బ్రిడ్జ్, వాటర్, బిల్డింగ్స్. ఆ బిల్డింగ్ చూడండి, మన హైదరాబాద్లో సెక్రటేరియట్ లాగా ఉంది, అంటే ఇది డిఫరెంట్ ఉంది. ఇది వచ్చేసి అండర్ గ్రౌండ్ మెట్రోకి పోతుంది.
గైస్ ముంగట ఒక బిల్డింగ్ ఉంది, అది చూపిస్తా చూడండి. సేమ్ స్పేస్ షిప్ లా ఉంది బిల్డింగ్ చూడండి, సేమ్ స్పేస్ షిప్. ఇప్పుడు బ్రిడ్జ్ మీదకి వచ్చినాము, కింద బోట్ ఉంది. అంటే బ్రిడ్జ్ మొత్తం లేదు, ఇక్కడికే అయిపోతుంది. అంటే బ్రిడ్జ్ సగం వరకు బ్రిడ్జ్ అయిపోతుంది, అంటే మీదికెళ్ళి ఫ్లోట్ అవుతుంది బ్రిడ్జ్. సో వ్యూ అయితే చాలా బాగుంది గైస్. నాకు యాక్చువల్ షాపింగ్ చేయాలని ఉంది. రేపు లాస్ట్ డే ఇక్కడ రష్యాలో, ఎల్లుండి ఫ్లైట్ ఉంది, ఎల్లుండి మార్నింగ్ ముంబైకి ఫ్లైట్ ఉంది. ఇంతకుముందు ఆడ అండర్ గ్రౌండ్ మెట్రో అని చూపించిన చూడండి, అది మెట్రో కాదు. అది ఏంటంటే ఇక్కడికి వస్తుంది, ఇన్ నుంచి బోట్ బోటింగ్ అన్నమాట. దానికోసం అది మెట్రో కాదు. అక్కడ చూపించిన నేను ఆ ప్లేస్లో, అది కాదు, అది దీనికి. గాయస్ పక్కన మాల్ ఉంది, బాగుంది మాల్. అంటే లోపలికి ఏం వెళ్ళాలి, బయట నుంచి అయితే బాగానే ఉంది. ప్రీమియం బ్రాండ్స్ కనిపిస్తున్నాయి, అంటే స్టోర్స్ని చూసి అర్థమవుతుంది ప్రీమియం బ్రాండ్స్ అని. సో ఇప్పుడైతే అంత టైం లేదట మాకు, సో రూమ్కి వెళ్దాం అంటుళ్ళు. అంటే జస్ట్ చూడడానికి వచ్చిన విజిటింగ్కి. ఏమైనా షాపింగ్ చేస్తే బాగానే ఉంటుండే. ఒక ఒక అంటే షాపింగ్ స్ట్రీట్ అనిపించింది, బట్ అది ఎక్స్పెన్సివ్ అన్నారు. అది చూద్దాం, రేపు వీలైతే మళ్ళీ ఇక్కడికి వద్దాం అనిపిస్తుంది. రేపు టైంని బట్టి, రేపు ఒకటే మ్యాచ్ కాబట్టి టైం ఉంటుంది, చూద్దాం ఎట్లా వీలైతే అట్లా వచ్చుడే. గాయస్ మీకు మ్యూజిక్ వినిపిస్తుంది, ఒక అమ్మాయి వాయిస్తుంది, చూపిస్తా చూడండి. గాయస్ మీకు చూపిస్తా ఎంత డిసిప్లిన్ ఉందో ఇక్కడ. అందరు వన్ సైడ్ నిల్చోవాలి, ఫాస్ట్గా వెళ్ళిపోయేటోళ్ళు ఇట్లా వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి చాలా డీప్ ఉంది గాయస్, అంత డీప్ అయిపోయి గాయస్. మీది చూడండి గాయస్ ఎంత డీప్ ఉందో. గాయస్ ఇవి చూడండి గాయస్, ఇవి చూడండి గాయస్. రాజుల బిల్డింగ్ ఉంటుంది చూడండి గాయస్, అట్లనే ఉంది ఇది మొత్తం ఫుల్ డెకరేషన్. మీద చూడండి, ఇది చూడండి, ఇది చూడండి గాయస్, మొత్తం కోటల్లో అంటే రాజుల బిల్డింగ్ లా ఉన్నాయి ఇవి. అది కూడా ఒక మెట్రోలో డెకరేషన్ బాగుంది గైస్ చూడడానికి. గైస్ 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 ఈ మెట్రో మాత్రం క్రేజీ గైస్, నెక్స్ట్ లెవెల్ ఉంది మెట్రో మాత్రం. ఎక్కడ పడితే అక్కడ మంచి డెకరేషన్ క్రేజీ ఉంది. లైక్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లా లేదు ఇది, లైక్ క్రేజీ అంటే క్రేజీ. మొత్తం ఏమంటారు రాజుల టైప్ మొత్తం క్రేజీ గాయస్. ఇప్పుడు ఇంకో రూమ్కి వచ్చినాం, ఇంకో రూమ్ కట్టున్నా సార్.
गंगा, वो ब्लॉग बना ले जरा। उसके बाद जो तूने ऐसे फोटो पाया ना पीछे वाले, वो फोटो मेरे को निकाल के देना, है ना।
ठीक है సార్. గాయస్ ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో ప్లేస్కి వచ్చినాం. ఇక్కడ మొత్తం మాల్స్ ఉన్నాయి, మొత్తం మాల్స్ ఉన్నాయి. బట్ మాకు పోయేంత టైం లేదు, మేము ఫుడ్ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చినాము. సో తీసుకుని వెళ్తాము.
గాయస్, ఇక్కడ ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉంది, దాంట్లోకి తినడానికి వచ్చినాము. సో నాకు తెలిసి నిన్న మాకు ఇండియన్ ఫుడ్ ఎవరైతే ఇచ్చిల్లో వాళ్ళే కావచ్చు ఇల్లు. సో ఇప్పుడైతే అందరం వచ్చినాం. ఇండియన్ రెస్టారెంట్ చూపిస్తా చూడండి. ఇది ఇండియన్ రెస్టారెంట్ గైస్. మన గైస్ అందరు ఈడ కూర్చున్నారు, మన అఫీషియల్స్ అందరు ఆడ కూర్చున్నారు. ఈయనే మన ఇండియా కోచ్, ఇప్పటి మందం రష్యాలో ఇండియా కోచ్, అంటే రష్యన్ టీం నుంచి ఆయన మమ్మల్ని చూసుకుంటుండు. ఆయన వాళ్ళ ఫ్రెండ్. ఈయన వచ్చేసి లవ్ కుమార్ సార్ ప్రెసిడెంట్, మన Vishal sir team India coach. ఇక్కడ రెస్టారెంట్ వచ్చేసి కూడా కొంచెం రేట్లు ఎక్కువనే ఉన్నాయి, ఇండియాకి డబల్ వేసుకోండి రేట్లు వచ్చేసి. అంటే వేరే రెస్టారెంట్లు మనకు తెలియదు, బట్ ఇండియా దానికి అప్పుడు ఇప్పుడు పన్నీర్ బటర్ మసాలా ఉంది, అది త్రీ ఫిఫ్టీ అట్లా ఉంటుంది నార్మల్ ఇలాంటి రెస్టారెంట్స్కి పోతే. ఇక్కడ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది అనుకోండి, ఇక్కడ seven ninety almost eight hundred ఉంది, అంటే డబల్ ఉంది prices.
Twice the double, okay.
नहीं, नॉर्मल ऐसे रेस्टोरेंट्स इंडिया में जाएगा फोर हंड्रेड कराएगा, थ्री फिफ्टी कराएगा, डबल है। इधर सेवन नाइन्टी ऐसा ఇండియాకి డబల్ ఉంది ఇక్కడ రేట్లు.